కాదంబరి జత్వానీ కేసులో ఐపీఎస్ ఆఫీసర్ పిఎస్ఆర్కి మరొక షాక్ అయితే తగిలింది. గతంలో ఇప్పుడు ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు అప్పట్లో నిఘా విభాగాధిపతిగా పనిచేశారు, ఇంటెలిజెన్స్ చీఫ్గా. ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ని విజయవాడ మహిళా సెషన్స్ కోర్టు తోసిపుచ్చింది. ఈ పిటిషన్పై ఇటీవల వాదనలు కూడా ముగిశాయి. ఈ మేరకు న్యాయాధికారి రాజేశ్వరి శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కేసులో పిఎస్ఆర్ను గత నెలలో సిఐడి అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి విజయవాడలోని జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్నారు. కేసులో ఇంకా దర్యాప్తు పూర్తి కాలేదని, ఈ దశలో నిందితుడికి బెయిల్ ఇస్తే గనక విచారణపై ప్రభావం పడుతుంది అని ఆ వాదనల సందర్భంగా ప్రాసిక్యూషన్ తరపున ఏపీపీ వాదనలు వినిపించారు. ఈ కేసుతో నిందితుడికి ఎటువంటి సంబంధం లేదని, కక్షపూరితంగా పేరు చేర్చారని పిఎస్ఆర్ తరపు న్యాయవాది వాదించారు. ఏది ఏమైనా ఆయన పెట్టుకున్న బెయిల్ పిటిషన్ అయితే దీనికి సంబంధించి కోర్టు కొట్టేసింది, తోసిపుచ్చింది. ఒక రకంగా ఇది పిఎస్ఆర్కి ఒక ఊహించని షాకే. ఇప్పటికే పీటీ వారెంట్ కూడా ఇష్యూ చేసే అవకాశం ఉంది పిఎస్ఆర్కి ఈ కేసులో. ఫైనల్గా ఏం జరుగుద్దో చూడాలి.